మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు T D P state organising secretary Shri Chirumamilla Madhubabu గారు పల్నాడు జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా నియమితులైన సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కటకం రామారావు, దుర్గి సొసైటీ ప్రెసిడెంట్.
స్వామి శరణం, స్వామి శరణం. నేను ఎల్దండి శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి దుర్గి గ్రామం బీజేపీ సీనియర్ నాయకుల్ని, మాజీ ఎంపీటీసీ. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శబరిమల వెళ్తున్నాను. ఎన్నడూ లేని విధంగా శబరిమలలో మా అయ్యప్పలను బాధాకరంగా మాట్లాడటం, అసభ్యంగా మాట్లాడటం బాధాకరంగా ఉంది. ఒక స్వామి కానిస్టేబుల్ని స్వామి కీలోకి ఎటు వెళ్ళాలి అని అడిగితే స్వామి జిప్పు చూసి చూపించడం బాధాకరం. ఇది మాత్రం కేరళ ప్రభుత్వానికి బాధాకరంగా మాట్లాడుతుంది, మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆంధ్ర ఆంధ్ర అయ్యప్పలంటే చులకనగా మాట్లాడటం, ఆంధ్ర భక్తులంటే చులకనగా మాట్లాడటం తగదు. అది ayyappa మాల వేసుకొని దీక్షతో నలభై ఒక్క రోజు దీక్ష పూని నలభై ఒక్క రోజు నలభై రెండో రోజు ఇరుముడి కట్టుకొని మేము ఎంతో పవిత్రంగా కేరళ ప్రభుత్వం కేరళ వచ్చి ayyappa స్వామిని దర్శించుకొని రావటం జరుగుతుంది. కానీ ఇలా మాట్లాడటం, అయ్యప్పలకు సదుపాయాలు లేకుండా అయ్యప్పలను ఇబ్బంది పెట్టడం కేరళ ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఆ కానిస్టేబుల్ని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయవలసిందిగా, లేదు కేంద్రానికి మేము మీ కేంద్రానికి పంపిస్తాము, మీరు కనుక సస్పెండ్ చేయకపోతే మా ప్రభుత్వం ద్వారా బీజేపీ మా రాష్ట్ర అధ్యక్షుల ద్వారా మేము ఇట్లా తెలియజేసి సస్పెండ్ చేస్తాము, స్వామిని ఉద్యోగిని సస్పెండ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. మీరు వెంటనే చర్య తీసుకోవాలి. అలాంటి దుర సంఘటన ఎప్పుడు ఇంకొకరు మాట్లాడకుండా, ఇంకొకరు ఎప్పుడు కూడా ఇంకొక వేరే విధంగా మాట్లాడకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా, స్వాములకు ఇబ్బందులు కానీ వాటర్ కానీ క్యూ లైన్లో కానీ స్వాములు రావటం పోవటానికి ఇబ్బందులు లేకుండా అన్ని సదుపాయాలు చూసుకోవాలని కేరళ ప్రభుత్వం మనవి చేస్తూ, ఏదన్నా ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందు ముందు ఇప్పుడు జరగకుండా చర్య తీసుకుంటారని కేరళ ప్రభుత్వాన్ని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా వాళ్ళకు ధన్యవాదాలు.
మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ చిరుమామిళ్ళ మధుబాబు గారు పల్నాడు జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా నియమితులైన శుభ సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాభినందనలు. ఇట్లు వెలిదండి శ్రీనివాసరావు, సీనియర్ బీజేపీ నాయకులు, దుర్గి గ్రామం.